స్థలం ఉందా ఇంటి దాకా ఉందా ఇల్లు ఇప్పుడు కలెక్టర్ ఇద్దరికి ఎట్లా పెట్టారు అనుకుంటా మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసి అండి కట్టుకుంటారు రెండో అతనికి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించండి మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే అని చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పనిచేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటివి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు చదివించుకు సోమి లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్ హైరాబాద్ హాస్పిటల్ తిరిగి వచ్చి నేను నా తిప్పుడు సార్ నేను చూద్దాం ఏం చేయాలి అంది మీ అందరికి చూస్తాను చూసి ఈ నాలుగు ఎకరాలు కూడా తీసుకోండి నేను చెప్తాను ప్లాన్ చేద్దాం ఓకే రెండు చేస్తా ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం చేద్దాండి అతను సెటిల్ అవుతాడు లైఫ్ చేయాలో చూద్దాం కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఉన్నాయా ఏమి లేవు కదా ఎవరు తీసుకోరు కదా అడిగిన ఇవ్వద్దండి మంచిదమ్మా